పార్వతీ సమేత ఉత్తరేశ్వర స్వామి వారి దేవాలయంలో దేవి శరన్నవరాత్రులు జరుపబడుతున్నాయి. ఈరోజు బాలా పరివారము వారు సౌందర్య పారాయణము, తర్వాత ఈ దేవాలయంలో 2 ఫ్యాన్లు, అమ్మవారి యొక్క కుంకుమ పూజా కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరిగింది. దీనికి ఈ కార్యక్రమానికి ఆ యొక్క బాలా పరివారం వారు ఈ దేవాలయం కొంత డొనేషన్ కూడా కొంత కార్యక్రమాలు చేయడం జరిగింది. వాళ్ళకి పరమేశ్వరుడు పార్వతీదేవిని కూడా ఎప్పుడూ సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని నా తరపున, దేవాలయం తరపున అమ్మవారి ఆశీస్సులు వారికి ఎప్పుడూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు పూజారి శివయ్య గారు, ఇప్పుడు బాలా పరివారం గారు వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా, ఇంత వైభవపేతంగా జరగడం అనేది మనం చాలా అమ్మవారి ఆశీస్సులు ఉంటే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా నీ అనే భేదం లేకుండా అందరూ దేవాలయంకు రావాలి. ఇది ఎవరిదో కాదు, నాది కాదు, మా ఇంట్లో గృహప్రవేశం కాదు, శంకుస్థాపన కాదు, ఎవరింట్లో కార్యక్రమం కాదు. మన అమ్మవారు, మన నేలకొండపల్లి అమ్మవారు, విజయవాడ అమ్మవారు ఎంత వైభవపేతంగా ఉంటుందో మన నేలకొండపల్లిలో అమ్మవారు పార్వతీదేవి ఒక శ్రీచక్ర యంత్రంతో ఆదిశంకరాచార్య వారు ప్రతిష్ఠ చేయబడ్డారు, ప్రతిష్ఠించారు. అంటే ఎన్ని తరాలు, ఎన్ని యుగాలు, ఎన్ని వేల సంవత్సరాలు అవుతుంది. ఎంత ఇది అమ్మ పిలిస్తే, అమ్మ అని పిలిస్తే పలుకుతుంది అమ్మ, అలాంటి అమ్మ. కాబట్టి మనలో ఎటువంటి విభేదాలు లేకుండా, తారతమ్యాలు లేకుండా అందరం కూడా కలిసికట్టుగా ప్రతి సంవత్సరం కూడా ఇంత మంచిగా జరుపుకోవాలని, అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రీ బాల పరివారం తరఫున మనందరం కూడా సౌందర్యలహరి పారాయణ చేసుకున్నాం. పార్వతీ సమేత ఉత్తరేశ్వర స్వామి దేవాలయంలో మన అందరికీ కూడా పసుపు కుంకుమలు, జాకెట్ ముక్కలు, తాంబూలాలు అందించిన వారు మహేశ్వరి జ్యువెలర్స్ అధినేత శ్రీరామ్ కృష్ణప్రసాద్ గారు, మాధవీలత గారు, వీళ్ళిద్దరు దంపతులు. వాళ్ళిద్దరు కూడా మనకి నేలకొండపల్లి ముత్తైదువులందరికీ మనకి ఇవన్నీ పంపించడం జరిగింది. వారికి మన బాలా పరివారం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి వారి కుటుంబం కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మాకందరికీ వారు సహకరించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.